ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు పల్నాడు ప్రాంత ప్రజానికానికి మా గౌరవ శాసనసభ్యులు జోలకండి బ్రహ్మారెడ్డి గారికి మా రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా నమస్తమాజులు తెలియజేస్తున్నాను మాజీ జగన్ సర్కారు విద్యుత్ ఛార్జీలు పెంచి వారే మరలా ధర్నా చేయడం చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే సమాజంలో కొంతమంది నేరగా వారే దోపిడీలకు దొంగతనాలకు హత్యలకు అత్యాచారాలు పాల్పడి తెలివిగా వారే రోడ్డెక్కి నిందితులను శిక్షించాలని దోషులు పట్టుకోవాలని చాలా తెలివిగా సమాధానం చెబుతుంది ఆ విధంగా ఉంది వీళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చూస్తుంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు ఉంది వీళ్ళ పరిస్థితి సుమతి సర్కార్లు చెప్పాలన్న ఒక సిగ్గు ఉండాలి మన సాక్షి ఉండాలి యూనిట్ ధర ఐదు ఉంటే ఐదు నుంచి పది రూపాయలకి పది నుంచి పదిహేను రూపాయలకి పెంచి మీ అనుయాలు కట్టబెట్టింది జగన్ సర్కార్ అంతేకాకుండా ఇక్కడున్న సోలార్ విద్యుత్ ప్రాజెక్ట్ పెట్టుబడిదారులని విండ్ పెట్టుబడిదారులని ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టింది జగన్ సర్కార్ మన ప్రధానంగా చెప్పుకునేది జంతువు విద్యుత్ సంస్థ దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది జగన్ సర్కారు ఇదొక నాటకం జగన్ నాటక రంగంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనడం అని కూడా ఇదొక నాటకం గతంలో కోడికత్తి నాటకం హిట్ అయింది ఆ తర్వాత గులకరాయ నాటకం ఫ్లాప్ అయింది ఇప్పుడు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలన్న నాటకం ఇది అక్కడ ఫ్లాప్ అయింది ఇప్పటికైనా జగన్ టీమ్ ప్రధానంగా ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రజల పక్షాన నిలబడి ఈ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని సాధారణంగా పదకొండు మంది ఉన్న మిమ్మల్ని ఆహ్వానించడం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న విశాల దృక్పథానికి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని వారి ఆలోచనకి ఇది గొప్ప నిదర్శనం అని ఇప్పటికైనా మీరు గ్రహించాలి ఇప్పటిదాకా మా నాయకులు చెప్పినట్టు కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద మాత్రమే కాదు ఆంగ్లేయుల ప్రభుత్వం ప్రశ్నిస్తే భారతీయులందరి మీద కేసులు పెట్టి జైలు వేసినట్టు ఈ రాష్ట్ర ప్రజలు ఆత్మగౌరవం చాటుకున్న ప్రశ్నించినా వీరందరి మీద కేసులు పెట్టి జైల్లో వేసింది జగన్ ప్రభుత్వం దానికి దానికి ప్రతీకారంగానే ఈ రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పారు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ఇప్పటికైనా బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాం